అవకాశం ఉన్నది కాబట్టి ప్రతి ఒక్కరు ఇక్కడికి రావడం జరుగుతున్నది. వచ్చినప్పటికి కూడా చాలామంది ఏంటంటే నేను సర్ఫేస్లో ఉంటా, సర్ఫేస్లోనే ఉంటా, నేను ఆఫీస్లో పనిచేస్తా, ఇక్కడ పనిచేస్తా అనే ఒక ఉద్దేశంతోనే వస్తున్నారు తప్పితే నేను ఇక్కడికి వచ్చి నేను పని చేయాలి, నేను నేర్చుకోవాలి అనే ఉద్దేశం అయితే ఎవరికి లేదు. ఎంతసేపు నేను సర్ఫేస్లో ఉండాలి అనే దానికోసం ఎమ్మెల్యేతోని, ఎంపీలతోని, మినిస్టర్లతోని ఫోన్ చేయించుకోవడం, ఇది చేయించుకోవడం, అది చేయించుకోవడం, ప్రతి ఒక్కటి ఇది ఇన్ఫ్లుయెన్స్ చేస్తే రేపు ఏమైతే ఇప్పుడు జరిగినటువంటి పరిస్థితి జరుగుతుంది. ఇంతకుముందు సార్ చెప్పినట్టు వకీల్పల్లి మైన్ని ఎప్పటి నుంచో మూసేద్దామన్న ప్లాన్లో ఉన్నారు. వాళ్ళకు ఇప్పుడు సింగరేణి సంస్థకు ఇది మూసేస్తే నష్టమేం లేదు, ఓసిక్కిచ్చేస్తారు, నడుస్తుంది. ఇక్కడ నష్టపోయేది ఎవరు? మనమే నష్టపోతాం. భూపాలపల్లికో వేరే ఏరియాకో ట్రాన్స్ఫర్ చేస్తే ఇక్కడ నుంచి చాలామంది లోకల్ వాళ్ళు ఉన్నారు, ఎంత ఇబ్బంది అవుతుంది. అది మనం ఆలోచించుకోవాలి. వకీల్పల్లి మైన్ని ఎన్ని సంవత్సరాలు నడుస్తుంది, అది ఎన్ని సంవత్సరాలు మనం ఇంకెంత నడిస్తే మనకు అంత బెనిఫిట్. ఇప్పుడు కొన్ని రిటైర్ అయిన మైన్ మైన్స్ ఉన్నాయనుకోండి, ఆడికి వెళ్తే మనకి బెనిఫిట్. మనం అదే ఆలోచించకుండా ఎంతసేపు ఈ వాళ్ళ మీద కంప్లైంట్ చేసుకోవడం, ఇప్పుడు మేనేజ్మెంట్ మీద కంప్లైంట్ చేసారు ఆల్రెడీ, వాళ్ళకు కూడా ఉద్దేశం ఉన్నది, ఇది ఎప్పుడైతే సీఎం పైకి ఎక్కుతుంది, సీఎం పైకి ఎక్కగానే మనం దించొద్దు, తర్వాత ఏదో ఒకటి చేసి మైండ్ని ఏదో సాగి చెప్పేసి మైండ్ని క్లోజ్ చేయాలనే ఉద్దేశం వాళ్ళకు కూడా ఉన్నది. ఇప్పుడు మేనేజ్మెంట్ మీద కూడా కంప్లైంట్ చేసారు, అది నడుస్తూ ఉన్నది. ఏమన్నా ఉంటే డైరెక్ట్ ఫేస్ టు ఫేస్ చేయండి. ఇప్పుడు అన్ని యూనియన్లు ఇదే విధంగా సమావేశమైనట్టు అన్ని యూనియన్ల గురించి చెప్పండి. చెప్తే మేము అందరం కూడా సమిష్టిగా పనిచేసి దాని గురించి మాట్లాడడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ సార్ చెప్పినట్టు ఆకాశ రామన్న ఉత్తరాలు అవి రాయడం కూడా కరెక్ట్ కాదు. ఇంకొకటి సూపర్వైజర్లకు బెదిరింపు, ఇది కూడా కరెక్ట్ పద్ధతి కాదు. ఇప్పుడు సూపర్ ఇప్పుడు నీకు ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ చేసిన తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత నీకు సూపర్వైజర్లే అక్కడ బాసు, నీకేం జరిగినా అక్కడ సూపర్వైజర్లే. వాళ్ళ మీద కూడా మీరు ఇప్పుడు నీకు ఏదైనా హెల్త్ బాగాలేదు, హెల్త్ ఇష్యూ బాగాలేదు అంటే నీకు సరే ఓ పది నిమిషాలు పావుగంట పక్క కూర్చో అని చెప్పేసి సూపర్వైజర్లే సూచిస్తారు. ఇప్పుడు వాళ్ళకు కూడా అలాంటి పరిస్థితి మనం కల్పించద్దు. ఎందుకంటే మేనేజ్మెంట్కు మధ్య వాళ్ళది వాళ్ళే.